ఇలాంటిది ఈరోజు జరుగుతుందని. జనరల్గా మామూలుగా మేము కొన్ని హాస్పిటల్కి రిలేటెడ్ కొన్ని మన శ్రీనివాస్ గారు, బాపనపల్లి శ్రీనివాస్ గారి ద్వారా అడుగున్నాము. సో సార్ వాళ్ళు వెంటనే శాంక్షన్ చేసి ఇంత పెద్ద ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. నా వరకు ఓకే, అండ్ స్టాఫ్ అందరికి కూడా చేయడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ నేను రోటరీ క్లబ్ వాళ్ళ గురించి మాట్లాడతాను. ఈ హాస్పిటల్ మేము కొత్త న్యూ బిల్డింగ్లోకి వచ్చింది 2023లో వచ్చాము. 2022 నవంబర్లో వచ్చాము. అప్పటి నుంచి నార్మల్గా ఇక్కడ కొంతవరకే మనకి ఫర్నిచర్ కానీ అంతవరకు ఉంది. ఏసీస్ కానీ లేకపోతే ఇన్వర్టర్ ఇవేం లేవు మాకు. ఆ టైంలో ఈ ఎన్కాజ్ అనేది స్టార్ట్ అవ్వడం, సో దానికి రోటరీ క్లబ్ వాళ్ళు చాలా అప్పటి నుంచే మాకు వాళ్ళతో చాలా బంధం ఉంది. So almost like 2 to 3 lakhs worth of equipments అన్ని హాస్పిటల్కి ఇచ్చున్నారు. అలా ఎప్పుడు ఏది కావాలన్నా కూడా వాళ్ళు మాకు బాగా సపోర్ట్గా ఉన్నారు. నిజంగా ఇది అయితే మేము మా టీం అందరి తరపు నుంచి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి మేము చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఇట్లా జెన్యున్గా వర్క్ చేసే వాళ్ళందరికీ ఇంత సపోర్ట్ ఇస్తే ఇంకా ఇంకా చేయాలనే ఇది ఉంటుంది. దానికి మీ అందరి గొప్ప మనసుతో ఇంత పెద్ద ప్రోగ్రామ్ కండక్ట్ చేసి మా అందరినీ సత్కరించడం చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. First అందరికీ happy Women's Day. Women's Day మనం ఖచ్చితంగా డిజర్వింగ్. ఎందుకంటానంటే మార్నింగ్ కాఫీ పెట్టినప్పటి నుంచి నైట్ డిన్నర్ చేసేది విమెనే. దాంతోపాటు మనం వర్క్ కూడా చేస్తున్నాము. ఇప్పుడు ప్రతి ఒక్క ఫీల్డ్లో విమెన్ కూడా అన్ని రంగాల్లో వర్క్ చేస్తూ, ప్రతిదీ చేసుకుంటూ, ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ, వంట చేసుకుంటూ, హస్బెండ్కి కుక్ చేస్తూ, ఇవన్నీ చేస్తూ చేస్తుంది కాబట్టి విమెనే గ్రేట్ అంటా నేను ఆబ్వియస్లీ. అండ్ ఇంకొకటి మెయిన్గా ఏంటంటే మనకి ఇప్పుడున్న సమాజంలో మనకి అందరికీ అంతకుముందు వేరేలా ఉండేది. ఇప్పుడు అందరికీ మనకి విమెన్ ఎంపవర్మెంట్ ఉంది, రైట్స్ ఉన్నాయి, ఈక్వాలిటీ కూడా వచ్చింది. అంటే లైక్ మన అందరికీ మెన్కున్నట్టే మనకి అన్ని రైట్స్ ఉంటున్నాయి. ఈక్వల్గా జెండర్ ఈక్వాలిటీ కూడా ఇప్పుడు ఉంది. అది నిజంగా ఇట్లాగే అందరూ ఇప్పుడు ఇదంతా కూడా ఎంకరేజ్ చేస్తుంది మెన్నే. సో దానికి కూడా మీ అందరికీ thank you so much and advance happy Men's Day. నవంబర్లో సార్ అన్నారు కదా చెప్పాలని ముందే చెప్తున్నాను. మీరు లేకుండా నిజంగానే ఇది కూడా పాసిబుల్ అవ్వదు. అండ్ ఇప్పుడు నా హాస్పిటల్ గురించి మాట్లాడాలంటే ఇక్కడ నేను ఒక్కదాన్నే చేస్తే ఇది అనేది సాధ్యం కాదు. నా వెనకాల చాలా మంది ఎంకరేజ్మెంట్ కానీ సపోర్ట్ కానీ ఉంది. మా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ డిఎంహెచ్ఓ మేడం కానీ, స్టేట్ ఆఫీసర్స్ కానీ, నా ఇందిరానగర్ టీమ్ స్టాఫ్ నర్స్ కానీ, ఏఎన్ఎంస్, ఆశాస్ అందరూ, DO అందరూ యొక్క కృషి వల్లే ఈ హాస్పిటల్ ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. నేను ఎలా ఉంటానో నా స్టాఫ్ అందరు కూడా వచ్చిన పేషెంట్స్ని మంచిగా పలకరించడం కానీ అదంతా కూడా వాళ్ళు కృషి లేనిదే నేను చేయగలిగేదాన్ని కాదు ఇదంతా. సో మీ అందరి తరపున మా హాస్పిటల్ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నెక్స్ట్ మెయిన్గా ఈ హాస్పిటల్లో జరిగే ప్రతి వర్క్ ప్రతి పేద ప్రజలకి ఇక్కడ ఈ సర్వీస్ ఉంది అని వెళ్ళడానికి మెయిన్ రీజన్ వచ్చేసరికి మీడియా పీపుల్ అండి. ఈ సందర్భంగా నేను మీడియా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వాళ్ళు లేనిదే మంగళగిరిలో ఇక్కడ ఇప్పుడు అనుష లేదు. ఎందుకంటే నేను చేసే ప్రతి ప్రోగ్రామ్ మీరు అది జెన్యున్గా ఉందా లేదా అని చెప్పి చూసుకొని మీరు ఎంకరేజ్ చేశారు. మెయిన్గా నాకు ఒకరి గురించి చెప్పాలి, బాపన్పల్లి శ్రీనివాస్ గారు. నాకు ఆయన రిపోర్టర్ కాదు, ఆయన నాకు ఒక ఫాదర్ లాగా చెప్పాలంటే. ఒక డాటర్ని ఎట్లా చూస్తారో వాళ్ళ డాటర్ని నన్ను కూడా అట్లాగే చూసి నన్ను ప్రతి దాంట్లో ఎంకరేజ్ చేస్తూ నాకు ఏదన్నా సలహాలు ఇవ్వడంలో కానీ ప్రతి దాంట్లో ఆయన ఎంకరేజ్మెంట్ ఉంది. నిజంగా ఇంతవరకు నేను ఏ ప్రోగ్రాంలో ఆయన గురించి నేను మాట్లాడలేదు. ఫస్ట్ టైం మాట్లాడుతున్నానంటే ఇప్పుడు కూడా మాట్లాడకపోతే అది ఇది ఆయనకి అవి ఇష్టం ఉండదు. బట్ నేను ఇవాళ మీ అందరి ముందు నేను చెప్పాలనుకుంటున్నాను, He is like my father. ఆయన ప్రతి నా సక్సెస్లో ఆయన నా వెనకాల ఉన్నారు. దీనికి రీజన్ కూడా మెయిన్ పార్ట్ ఆయనే. అండ్ మా సూపర్వైజర్ నెల్లూరు వెళ్ళిపోయారు. తనకి పిహెచ్ఎన్ పోస్ట్ వచ్చి తను కూడా నాకు ఒక మదర్ లాగా సపోర్ట్ చేశారు. ఇవాళ నేను ఆమెను నిజంగా మిస్ అవుతున్నాను. ఆమెను కూడా మీ ఈ సభలో చెప్పాలనుకుంటున్నాను. అండ్ ఇప్పుడు ప్రజెంట్ నా స్టోరీ వస్తే అందరిలాగే నేను కూడా చాలా హ్యాపీగా ఉండేదాన్ని. ఎంబీబీఎస్ చదువుకున్నాను, నేను చాలా చాలా ఊహించుకున్నాను లైఫ్ని, ఇట్లా చేయాలి అలా చేయాలని. కానీ ఎప్పుడు మనం ఊహించినట్టు లైఫ్ అనేది ఉండదు. అది ఓవర్ నైట్ ఎలా టర్న్ అవుతుంది ఎలా అవుతుందో కూడా మనం చెప్పలేము. అలా నా లైఫ్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. సో 2021 జూలైలో నేను యాక్సిడెంట్ మెట్ అయినప్పుడు హాస్పిటల్ అడ్మిషన్ అయినప్పుడు ఫస్ట్ జనరల్గా నార్మల్గానే ఉంది అన్నారు. ఒక 4-5 డేస్ అయిన తర్వాత నా రైట్ లెగ్ బ్లాక్గా కన్వర్ట్ అవ్వడం స్టార్ట్ అయింది, బ్లడ్ సప్లై లేక. ఎందుకు అని చెప్పి చూస్తే అక్కడ మజిల్స్ అన్నీ డెడ్ అయిపోయినాయి, పెద్ద క్లాట్ ఫామ్ అయిపోయింది కాల్లో. సో ఇమీడియట్గా ఆంపిటేషన్ చేయకపోతే తను సర్వైవ్ అవ్వదు, చనిపోతుంది అని చెప్పారు. ఆ టైంలో నాకు ఐసీయూ వెంటిలేటర్ మీద సర్జరీ చేశారండి. టోటల్ 5 సర్జరీస్ జరిగినాయి. 30 ప్యాకెట్స్ ఆఫ్ బ్లడ్ ఎక్కిచ్చారు, ఓ నెగిటివ్ బ్లడ్. దాంట్లో రెడ్ క్రాస్ వాళ్ళు ఫేస్బుక్, ట్విట్టర్ అన్నిట్లో పెట్టి వాళ్ళు డోనర్స్ వచ్చి వాళ్ళందరూ డొనేట్ చేశారు.
అందువల్లే నేను ఇప్పుడు మీ అందరి ముందర ఇలా మాట్లాడగలుగుతున్నాను. అది నాకు ఇచ్చింది మా మదరు ఫాదరు ఒక మాట చెప్పారు, మనం ఎవరైనా మనకు చేసిన సహాయం మనం తిరిగి ఇచ్చేయాలని. సో అందుకే దాని విధానంలో నేను 2024 జనవరిలో నేను బ్లడ్ డొనేట్ చేశాను. ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ నాది, అది చాలా రేర్ బ్లడ్ గ్రూప్. నేను డొనేట్ చేయాలి, అది ఒక్కటే కాదు, నేను నాకు 30 ఇచ్చారు, నేను డబల్ ఇవ్వాలనుకుంటున్నాను. త్రూ అవుట్ my life నేను ఎప్పటి వరకు సర్వైవ్ అవుతాను ఆ లోపల నేను ఖచ్చితంగా నేను బ్లడ్ డొనేట్ చేయాలనుకుంటున్నాను. ఆ రోజు చేయకపోతే నేను ఈ రోజు మీ ముందు ఉండేదాన్ని కాదు. సో దాని తర్వాత నేను ఆ బెడ్ మీద ఉన్నప్పుడే చాలా నరకం. నేను కాన్షియస్కి వచ్చాక ఇలా టచ్ చేసుకుంటే నా లెగ్ లేదు. నాకు అప్పుడు చెప్పారు డాక్టర్స్, రివీల్ చేశారు నీకు లెగ్ తీసేసామని. ఆ టైంలో అసలు తట్టుకోలేనంత బాధ, ఎందుకంటే నేను కంప్లీట్లీ డిఫరెంట్, నేను ఊహించుకున్న లైఫ్. సో ఇంకా ఆ టైంలోనే మా సిస్టర్ డాక్టర్ ప్రత్యూష, తను డయాబెటాలజిస్ట్, నెల్లూరులో ఉంటారు. తను ఏమనిందంటే మనం ఆ అక్క కానీ మా మదర్ కానీ మా ఫాదర్ కానీ చాలా చాలా మోటివేట్ చేసేవారు డైలీ. ఏం కాదు, నువ్వు డాక్టర్ చదివావు, నువ్వు మళ్ళీ లేవగలవు, నువ్వు అన్నీ చేయగలవు, అందరిలాగే నువ్వు కూడా, నీకు అది లేదనే విషయం నువ్వు మర్చిపోయి నువ్వు మళ్ళీ నీ లైఫ్ని స్టార్ట్ చేయాలి ఫ్రెష్గా అని చెప్పి చెప్పారు. ఆ టైంలో నేను జాబ్ అప్లై చేశాను. ఇమీడియట్గా మెరిట్ లిస్ట్లో నాకు ఈ జాబ్ అనేది వచ్చింది. ఆ జాబ్ 2022 మార్చ్ 11th join అయినప్పుడు నాకు కౌన్సిలింగ్, అప్పుడు కోవిడ్ టైం, కౌన్సిలింగ్లోనే ఈ జాబ్ తీసుకున్నాను. ఆ టైంలో యాక్చువల్గా నాకు ప్రాస్థెటిక్ లెగ్ కూడా లేదు. అప్పటికే నా మీద మా పేరెంట్స్ కానీ చాలా ఇన్వెస్ట్ చేస్తున్నారు, అప్పులు తీసుకొచ్చారు మా ఫాదర్, అవన్నీ తీసుకొచ్చి చేస్తున్నారు. సో నేను వాళ్ళని ఇంకా బర్డెన్ పెట్టాలనుకోలేదు. సో అలాగే స్టాండ్తోనే వచ్చేదాన్ని డైలీ హాస్పిటల్కి. కొన్ని నెలల తర్వాత ఈ శాలరీతో లోన్ పెట్టుకొని నేను ప్రాస్థెటిక్ లెగ్ తీసుకున్నాను విజయవాడలోనే. సో దాని తర్వాత నాది స్టార్ట్ అయింది ఫస్ట్ నడక. నేను ఇట్లా స్టెప్ వేసినప్పుడు నేను అది ఇంకా మర్చిపోనండి. ఇందిరానగర్ స్టాఫ్ నన్ను పూలతో ఇట్లా ఆహ్వానించారు హాస్పిటల్లోకి. ఫస్ట్ స్టెప్ నేను అంత యాక్సిడెంట్ అయ్యి నా అడుగు వేసిన మళ్ళీ పునర్జన్మలాగా వచ్చినప్పుడు నా స్టాఫ్ అందరూ అట్లా నన్ను ఆహ్వానించారు. ఆ మూమెంట్ అయితే నేను ఇప్పటికీ మర్చిపోను. సో అట్లా ప్రతిదీ నేను ఎక్కడికి వెళ్తున్నా నా తోడు నేను పడిపోతానేమో అని చెప్పి మా సూపర్వైజర్ కానీ మా అమ్మ రోజు ఏ ప్రోగ్రామ్ ఉన్నా ఏ మీటింగ్ ఉన్నా వచ్చేది. మా ఆఫీసర్స్ పర్లేదు అనుష నీకు రాలేవు కదా అని, కానీ నాకు మా మదర్ అండ్ ఫాదర్ ఒకటి చెప్పేవాళ్ళు, నువ్వు కూడా అందరిలాగానే, నీకు కాలు లేదన్న విషయం ఎవ్వరు మాట్లాడుకోకూడదు. అంటే ఈ అమ్మాయికి లేదు కదా, ఇది చేయలేదు, లేకపోతే ఇక్కడికి రాలేదు అనేది వద్దు. మెట్లున్నాయా ఎక్కు, ట్రై చేయి, ఎవరిదన్నా సపోర్ట్ తీసుకొని ట్రై చేయి, నడువు. అట్లాగే పడిపోతే ఒకసారి రెండు సార్లు పడిపోతాం, మళ్ళీ తర్వాత ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. అంతేగాని నువ్వు ఏ ఏ ప్రోగ్రాము, ఏ మీటింగ్ ఏది మిస్ అవ్వకూడదు, చాలా జెన్యున్గా సర్వ్ చేయాలి అని చెప్పి ఇది నాకు రోజు మా పేరెంట్స్ మోటివేట్ చేసేవాళ్ళు. వాళ్ళ ఇదితోనే ఇట్లా నాకు ప్రతి లైఫ్లో ఒకళ్ళకి ఆపర్చునిటీ వస్తున్నట్టు నాకు ఎన్కాజ్ రూపంలో వచ్చింది. అది స్టేట్ నోడల్ ఆఫీసర్ మేడం ఇక్కడ ఇది సెలెక్ట్ చేసి ఇది చేయమంటాం. డైలీ అండి, మీరు నమ్ముతారో నమ్మరో, మా స్టాఫ్ అందరు కూడా నైట్ 7-8 దాకా ఈ హాస్పిటల్ మీకు ఇట్లా ఉందంటే దాని వెనకాల కష్టం. నైట్ 8, 7, 8 దాకా ఉండేవాళ్ళం. లాస్ట్ 10 డేస్ అసెస్మెంట్ ముందు అయితే 12కి వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి. నాతో పాటు మా మదర్ కూడా వచ్చి హెల్ప్ చేశారు. సరే, తను అనింది ఏంటంటే, నీకు ఇంత కష్టపడ్డారు, మీకు ఖచ్చితంగా ఇండియా లెవెల్లో ఫస్ట్ వస్తుంది అని చెప్పి మా మదర్ కోరుకుంది, బ్లెస్ చేసింది. రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్న టైంలో 2023 జూన్లో అమ్మ చనిపోయారు. ఆ టైంలో జూలైలో రిజల్ట్స్ వచ్చినాయి. తను షేర్ చేసుకొని ఆనందం షేర్ చేసుకోవడానికి మదర్ లేరు అప్పుడు. అమ్మ చనిపోయిన 13th డేకి డాడీ అది తట్టుకోలేక ప్యాంక్రిటైటిస్ వచ్చి మల్టీ ఆర్గన్ ఫెయిల్యూర్తో మళ్ళీ అగైన్ ఐసీయూలో అడ్మిట్ అయ్యారు. ఆ టైంలో 1 మంత్ ఐసీయూలో ఉన్నారు. ఆయనకి వెంటిలేటర్ మీద ఉన్నారు. ఏమన్నారంటే డాక్టర్స్ సర్వైవ్ అవ్వడం కష్టం అన్నారు. ఒక పక్క అమ్మలా అయింది, డాడీ ఇట్లా చాలా నరకంగా ఉంది. ఆ 1 మంత్ రోజు హాస్పిటల్కి వెళ్ళేదాన్ని, ఐసీయూ దగ్గర వెయిట్ చేసేదాన్ని, ఎప్పుడెప్పుడు డాడీ బయటకు వస్తారు అని. మేబీ గాడ్ ఇంకా పరీక్షించదలుచుకోలేదేమో, మా మదర్ కూడా పైనుంచి అట్లీస్ట్ నా ఫాదర్నైనా ఉంచాలనుకున్నారేమో. ఇట్లా డాడీ సర్వైవ్ అయ్యి వచ్చారు. ఇప్పుడు నాకు అమ్మైనా నాన్నైనా మా ఫాదరే. ఆయనే రోజు ఇద్దరం కలిసి కుక్ చేసుకొని డైలీ గుంటూరు నుంచి నేను మంగళగిరి వస్తున్నాను. ఇప్పటి వరకు నేను ఈ స్టోరీ నేను ఎవరికి చెప్పలేదు, ఎంతమంది అడిగినా. ఈ రోజు నేను ఎందుకు చెప్తున్నానంటే నా వల్ల ఇంకొకళ్ళు మీరు మీ లైఫ్లో జరిగే కొన్ని కొన్నిటికి చాలా డిప్రెస్ అయిపోతారు, నాకు ఇది లేదు అది లేదు అని. నేనే ఉన్నానంటే మీరు అన్నీ చేయగలరు, నేనే చేయగలిగానంటే మీరు అన్నీ చేయగలరు ఖచ్చితంగా లైఫ్లో. అది ఇప్పుడున్న స్టూడెంట్స్ కానీ అందరికీ చెప్తున్నాను, ఇంకా ఇంకా మీరు జస్ట్ అనుకోండి అది అయిపోతుంది అంతే. సో అన్ని నేను ఎలా మోటివేట్ అవుతానంటే మా ఫాదర్ అండ్ మదర్ ఒకటి చెప్పారు, ఎన్ని కష్టాలున్నా నీ మొహం మీద చిరునవ్వు ఉండాలి, అది పోకూడదు. దాంతోపాటు డైలీ నిన్ను నువ్వు మోటివేట్ చేసుకొని లైఫ్లో ముందుకెళ్తూ ఉండాలి. ఇవాళ నేనేం సాధించాలి, ఏం చేయాలి అనేది. దాంతోపాటు నాకన్నా వర్స్ట్గా ఉన్న వాళ్ళని నేను గుర్తు తెచ్చుకుంటానండి. రెండు కాళ్ళు రెండు చేతులు లేని వాళ్ళు ఇప్పుడు ఒలింపిక్స్లో చేస్తున్నారు, వాళ్ళని చూస్తాను. అప్పుడు నాకు చాలా ధైర్యం వస్తుంది. ఓకే, వాళ్ళు అవి చేస్తున్నారు, నేనేముంది, నేను ఇంకా చాలా లక్కీ. నేను నిజంగా డాక్టర్ చదివించారు, దానివల్ల నేను ప్రాస్థెటిక్ కొనుక్కున్నాను. నాకు ఒక పేషెంట్ వస్తారు, ఆయన వీల్ చైర్ నడుపుకుంటూ వస్తారు. ఆయనకి పాపం ప్రాస్థెటిక్ లెగ్ కూడా లేదు, అది కొనుక్కోలేని పొజిషన్ వాళ్ళకి. అట్లీస్ట్ నేను కొనుక్కున్నాను కదా అని నేను ఇలా నన్ను నేను రోజు మోటివేట్ చేసుకుంటున్నాను కాబట్టి డైలీ ఇలా లైఫ్లో నేను మూవ్ అవ్వగలుగుతున్నాను. దాంతోపాటు నాకు యాక్చువల్గా కార్ డ్రైవింగ్ అంటే చాలా చాలా ఇష్టం. నాకు ఇలా అయ్యాక ఇంకా నేను లైఫ్లో కార్ డ్రైవ్ చేయలేను కదా అనుకున్నాను. కానీ మా డాడీ అన్నారు, ఎందుకు చేయలేవు, డ్రైవింగ్ స్కూల్ ఉంది గుంటూరులో, నేను మాట్లాడతానని చెప్పి మాట్లాడారు. మీరు నమ్మరు, ఒక 5-6 డ్రైవింగ్ స్కూల్స్లో ఎవ్వరు నాకు నేర్పించడానికి ముందుకు రాలేదు తెలుసా. చాలా ఏడ్చాను. అంటే ఇంక నేను ఈ లైఫ్కి డ్రైవింగ్ నేర్చుకోలేనా అని చెప్పి బాధపడ్డాను. ఎందుకు నేర్చలేదు వాళ్ళు అంటే, అది మాన్యువల్ ఉంటుంది, మనకి 2 లెగ్స్ ఉండాలి, ఒకటి మనం క్లచ్ మీద వేయాలి, ఒకటి యాక్సిలరేటర్ మీద ఉండాలి. నేనేమని చెప్పానంటే ఆ డ్రైవింగ్ నేర్పించడానికి ఒక్కళ్ళు ఒప్పుకున్నారండి. వాళ్ళకి నేను ఒకటే చెప్పా, క్లచ్ మీద మీరు కాలు పెట్టండి, యాక్సిలరేటర్ నేను చూసుకుంటాను, యాక్సిలరేటర్ బ్రేక్ నేను ఒక లెగ్తోనే అది హ్యాండిల్ చేసేలాగా నేను నేర్చుకుంటానంటే ఆయన ఫైనల్లీ డే చేసి నాకు 15 డేస్ నేర్పించారండి. నేను గుంటూరులో ప్రతి ట్రాఫిక్ ఉన్న దాంట్లో మొత్తం తిరిగి నేర్చుకున్నాను. ఇప్పుడు నేను సొంతగా ఆటోమేటిక్ కార్ నా జాబ్తో వచ్చిన శాలరీ లోన్తోనే తీసుకొని నేను రోజు గుంటూరు నుంచి మంగళగిరి వేసుకొని వస్తున్నాను. అది నేను ఎలా మాడిఫై చేయించలేదు, నా లెఫ్ట్ లెగ్తోనే నేను యాక్సిలరేటర్ వేస్తాను, బ్రేక్ వేస్తాను. దీంతో పాటు నేను ఇంతవరకైనా ఈ 35 కిలోమీటర్స్ అయినా నేను డ్రైవ్ చేసేది అని మా ఫాదర్తో అన్నప్పుడు, ఏం కాదు, నెల్లూరు మా అక్క వాళ్ళు ఉంటారు, మాకున్నది ఇంకా తను ఒక్కతే, పండగలకి అక్కడికి వెళ్ళేటప్పుడు నువ్వు డ్రైవ్ చేయి, నీ పక్కన ఉంటాను అని అన్నారు. నేను 3 అవర్స్ కంటిన్యూస్గా గుంటూరు నుంచి నెల్లూరు డ్రైవ్ చేశానండి. 240 కిలోమీటర్స్ వితౌట్ ఒక్క బ్రేక్ కూడా ఇవ్వలేదు, డాడీ అడిగినా కూడా ఇవ్వలేదు. ఇప్పటికీ నేను అది చేస్తున్నా. అంటే ఏంటంటే నేను ఇది చేయలేను అనుకున్నప్పుడు నాకు మోటివేషన్ డాడీ దగ్గర నుంచి రావడం, ఫాదర్ దగ్గర నుంచి, లేకపోతే మా సిస్టరు, లేకపోతే ఇట్లా నాకున్న ఈ మా వాళ్ళందరి దగ్గర నుంచి రావడం వల్ల నేను ఇంకా ఇంకా ముందుకెళ్ళి చేయాలనుకున్నాను. ఫైనల్గా నా గోల్ అయితే మా మదర్ విష్ కలెక్టర్ అవార్డు రావాలన్నారు, వచ్చింది. తర్వాత నేను డ్రైవింగ్ నేర్చుకోవాలనుకున్నాను, నేర్చుకున్నాను. తర్వాత తన విష్ ఇంకా ఇంకా గవర్నమెంట్ సర్వీస్ చేసి పేదవాళ్ళందరికీ ఈ డబ్బు ఒక్కటే ముఖ్యం కాదండి, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. నాకు వచ్చే పేషెంట్స్ అందరూ మేడం ఇది వేసుకున్నాను తగ్గిందంటే నాకు అసలు ఆ రోజు అయితే చాలా ఆనందంగా ఉంటుంది. అసలు అది కొన్ని కోట్లు ఇచ్చినా కూడా ఆ ఆనందాన్ని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను. వాళ్ళు వచ్చి అమ్మ మీరు చిన్నవాళ్ళు, మీకు దండం పెట్టకూడదు, ఇలా తగ్గింది, నేను జస్ట్ ఎంబీబీఎస్ కానీ వాళ్ళకి ఏంటంటే నేను మాట్లాడే విధానము, ఆ ఇచ్చిన మందు వాళ్ళకి ఆ ధైర్యం కల్పించి తగ్గుతుంది అని చెప్పి వాళ్ళు చెప్పినప్పుడు అది నాకు చాలా చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. సో ఈ స్టోరీ అంతా విన్నాక మీ లైఫ్లో ఏమన్నా మాకు ఇంకా లేదు అనేది ఏదన్నా ఉంటే ఇవాళతో మర్చిపోయి మీరు అందరు కూడా ముందుకు వెళ్తూ మీ లైఫ్లో అన్నీ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.